ఆకలి అవుతుంది. కానీ నీవు గనుక ఈ వాక్యమును నీ హృదయములో ఉంచితే అది తరతరములు నిన్ను బ్రతికిస్తుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. పడినప్పుడు నిన్ను లేవదీస్తుంది, కృంగినప్పుడు నిన్ను లేవదీస్తుంది, నిన్ను బ్రతికిస్తుంది. ఇదిగో ఉన్నతమైన స్థలములో దేవుని వాక్యము నిన్ను నిలబెడుతుంది. కాబట్టి నీ హృదయంలో క్రీస్తు వాక్యం ఎలా నివసించాలండి? ఎలా నివసించాలమ్మా? సమృద్ధిగా నివసించాలి. ఎందుకంటే ఈ వాక్యము సజీవమై, చదవండి, సజీవమై బలము గలదై. వాక్యం బలము కలిగిదా, బలం తక్కువదా? కొంతమంది అంటారు మనుషులు మారరు అంటారు. అమ్మ నా వైపు అందరూ చూడాలి. నేనైతే మారరని అనను, వాళ్ళు మారతారు. ఎందుకంటే మనిషి పాపము కంటే దేవుని వాక్యం బలమైంది. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. విగ్రహారాధన కంటే దేవుని వాక్యం బలమైంది. మనిషి యొక్క మత మౌఢ్యము కంటే దేవుని వాక్యం బలమైంది. వారి యొక్క మెడవంచని తత్వము కంటే దేవుని వాక్యము బలమైనది. I believe word. నేను వాక్యాన్ని నమ్ముతానండి. ఎందుకంటే నేను ప్రకటిస్తున్న నా దేవుని వాక్యము సజీవమై బలము గలదై. ఇప్పుడు నా దేవుడు బలం కలిగిన దేవుడా, బలహీనుడా? ఆయనకి పెట్టబడిన పేరేమిటి? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనా. ఏ బలం? ఈయన కొండలు లేపలా, ఆ బలం కాదు ఇందే. కత్తి పట్టుకుని 10 మందిని నరికిన బలం కాదు ఇందే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే పాపము ముందు మరణము ముందు తలదించారో పాపమును మరణమును జయించి అక్కడ తన బలమును రుజువు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని నేను ప్రకటిస్తున్న నా దేవుడు బలహీనుడు కాదు, బలవంతుడు. నా దేవుని వాక్యము కూడా చెప్పండిరా బలమైంది అన్నారు, కానీ అసలు మీలో బలం కనపడుతుంది. ఏది వాక్య బలం? ఏది? యెహోవా నా కాపరి, నాకు మాత్రం ఊపిరి లేదన్నట్టు ఉంటారు కొంతమంది. ఆయన నీ కాపరి అయితే ఆ స్ట్రాటజీ ఏది కనబడాలి కదా. హల్లెలూయా. బిర్యానీ తిన్నావు, బిర్యానీ తిన్నా అని అనాలిగా. అసలు ఆ తిన్నా పవర్ చూపించాలిగా. ఇంత బలమైన వాక్యం వింటూ నేను బలహీనంగా మాట్లాడితే ఎట్లాగండి? ఆయన వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటను వాడిగా ఉండి, ఆయన వాక్యము ఖడ్గముతో పోల్చబడింది. మూడోది, మొదటిది సజీవమైనది, రెండవది బలము గలది, మూడవది రెండంచుల గల ఖడ్గం అనండి. యేసయ్య వాక్యం చెప్పేవాడికి తెగుద్ది, యేసు రక్తమే జై వినే వాళ్ళకి, గోడ మీద రాసేవాడికి తెగుద్ది, చదివే వాళ్ళకి తెగుద్ది. మొన్న ఒక ఆయన ఫోన్ చేశాడు, ఏంటే వెనకాల గోడ మీద వాక్యాలు రాసావన్నాడు. రాశానయ్యా ఏంటను. ఒక ఆయన ఫోన్ చేశాడు, పేరు చెప్పను, ఆయన చర్చికి వెళ్ళడు. యేసుక్రీస్తు అందరికి ప్రభు అని రాసావేంటి నువ్వు అన్నాడు. ఉందయ్యా అందరికీ ప్రభు అని అంటే, నాకు కాదుగా అన్నాడు. నీకు కాదు నువ్వు అనుకుంటున్నావు కానీ నీకు కూడా ప్రభు అని. నాకు కూడానా?
మరి మాకు దేవుళ్ళు ఉన్నారు అన్నాడు. నీ దేవుళ్ళు ఉండి ఏం చేయమంటావు నన్ను? నన్ను ఏం చేయమంటావురా బాబా అన్న. ఇప్పుడు యేసు ప్రభు నాకు ప్రభువా కాదా అని అన్నాడు. ఇంతకి నేను చెప్పాను, ఆకాశంలో సూర్యుడు ఎంతమంది ఉన్నారు బ్రదర్ అన్న. ఒక్కడేగా. భారతదేశానికి ఒక సూర్యుడు, అమెరికా ఒక సూర్యుడు, 280 సూర్యుడు ఉంటే మనం బతుకుతామా? అసలు ఒక్క సూర్యుడికి ఇక్కడ శక వచ్చేస్తుంది, రిక్వెస్ట్ చేయి. ఏమండి, ఆకాశంలో సూర్యుడు ఒక్కడే, ఈ సర్వ సృష్టికి దేవుడు ఒక్కడే, ఆయన నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు పెట్టుకో, నీ ఇష్టం, నువ్వు పెట్టుకో, కానీ ఆయన మాత్రము Jesus Christ is Lord of all. అందుకనే దేవుని దూత ఏమని చెప్పాడు? ప్రజలందరికీ, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. భూదిగంత నివాసులారా, అందరినీ పిలిచాడు. ఏమంటే భోజనాలు ఎట్టాలి మనం? ఎంతమందిని పిలుస్తాం?